హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మా ఇంట్లో ఈ మొలిసే మెంతులండి. ఇల్లో చిన్న మెంతులు ఉంటాయి, పెద్ద మెంతులు ఉంటాయి. ఈ మొలిసే మెంతులు అంటారు. ఈ మెంతుల్ని మనకునండి 50 రూపాయల టబ్బు తీసుకొని దీంట్లో కొంచెం మట్టి వేసుకున్నాను. మట్టి వేసుకొని ఈ మెంతుల్ని వేసానండి. వేసి పైగా మళ్ళీ మట్టి వేసాను. వేసిన తర్వాత ఇది వారం రోజులకు ఈ మెంతుకూర రెడీ అయిందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. దీన్ని మైక్రో గ్రీన్స్గా కూడా వాడుకోవచ్చండి. మనం చపాతీలలో వేసుకోవచ్చు, దోశలలో వేసుకోవచ్చు, టమాటాలు వేసి వండుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత హెల్తీగా ఉందో. మనము దీనికి ఎలాంటి ఫెర్టిలైజర్ కూడా ఇవ్వలేదండి. మెంతులు మూడో రోజే మనకు మొలకలు వచ్చేస్తాయి. వారం రోజుల్లో కూర ఇంత ఫాస్ట్గా వచ్చే కూర అంటే మనకు మెంతుకూరేనండి. ఇప్పుడు ఈ హెల్తీగా ఉన్న మెంతుకూరని మనం కట్ చేసుకుందామండి. చూసారా, ఇదంతా కట్ చేసుకుందాం. మనకు ఇది పెద్ద ఫ్యామిలీకి ఒకరోజు కూరకు వస్తుంది. చూడండి, ఇట్లా మనం ఏం చేయాలంటే ఇందులో మొలకలు వచ్చేటప్పుడే మళ్ళీ ఇంకోటి అరేంజ్ చేసుకొని మళ్ళీ దాంట్లో కూడా పోసుకోవాలండి. దాంట్లో పోసుకుంటే మనకు వారానికి ఒకసారి కూరలాగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా మనం కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలా మనం మెంతికూరనంతా కట్ చేస్తున్నామండి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ చిన్న ఏర్లనే మనం తీసేయాలండి. మనం అంతా తీసేయద్దు. ఈ ఏర్లలో కూడా పోషకాలు ఉంటాయండి. ఏర్లలో కూడా పోషకాలు ఉంటాయి. మనం ఎక్కువ ఏర్లు వచ్చేదాకా ఉంచొద్దండి. చిన్న అసలు యాక్చువల్గా ఏర్లు కూడా తీయాల్సిన అవసరం లేదు. ఈ ఏర్లతోటి కూడా వండుకోవచ్చు. కానీ మనమైతే చిన్న ఏర్లు ఉన్నాయి, వాటికి మట్టి ఉంటుంది కదండి. మట్టి ఉంటుంది కాబట్టి కొంచెం అయితే కట్ చేస్తున్నా. ఇంతే కట్ చేయాలండి, ఎక్కువ కూడా కట్ చేయొద్దు. దీనివల్ల మనకు మన బాడీలోకి మైక్రో గ్రీన్స్ కూడా పోతాయి. మొలకలు ఎంతో ఈ అంతండి. మొలకలు మనం తింటాం కదా అన్నీ నానబెట్టుకొని మొలకలు, ఆ మొలకలు ఎంతో ఇవంతా మైక్రో గ్రీన్స్ లాగా పనిచేస్తాయి.